Hi friends, welcome to Telugu web plus. Anushka వల్ల బాహుబలి నిర్మాతలకి కలిగిన నష్టం ఎంతో తెలుసా? స్వీటీ అనుష్క కారణంగా బాహుబలి నిర్మాతలకి భారీగా నష్టం వాటిల్లిందా అంటే అవుననే అంటున్నారు బాహుబలి చిత్ర బృందం. బాహుబలిలో దేవసేనగా కీలక పాత్రలో కనిపించింది అనుష్క. పార్ట్ వన్లో డీ గ్లామర్కే పరిమితమైన అనుష్క బాహుబలి టూలో మాత్రం అందం, అభినయంతో ఆకట్టుకుంది. అయితే బాహుబలి తర్వాత ఆమె చేసిన సైజ్ జీరో కోసం భారీగా బరువు పెరిగిన విషయం తెలిసిందే. ఎన్ని రకాలు ట్రై చేసినా అనుష్క మునుపటి ఫిజిక్ని చేరుకోలేకపోయింది. ఇక చేసేదేమీ లేక బాహుబలి టూ కోసం అనుష్కని టెక్నాలజీని ఉపయోగించి సన్నగా చూపించాడు జక్కన్న. అయితే ఇందుకోసం దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చయినట్లు సమాచారం. ఇది నిర్మాతలకు అదనపు భారమే. చివరికి టెక్నాలజీతో అయినా సరే బాహుబలి టూలో అనుష్క కత్తిలా కనిపించింది. ఇక ఇప్పటికే బాలీవుడ్లో అత్యధిక వసూళ్లు రాబట్టిన చిత్రం bahubali two record సాధించింది. ఏకంగా అమీర్ ఖాన్ దంగల్ కలెక్షన్స్ని దాటేసింది. బాహుబలి టూ పదిహేను వందల కోట్ల రూపాయల కలెక్షన్స్ రాబట్టేలా కనపడుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.